సారంగధర,
అమ్మా
నీవు ఎచ్చుకొచ్చిన కారణమేమిటి సారంగధర?
అమ్మా, కార్యం అడుగుతున్నావా తల్లి?
అవును సారంగధర, ఒకరోజు సమయమున ఆడుసుండగా అంతలో పావురము
నేను ఒకరోజు సమయమున పావురాట ఆడుతుండగా అంతలో నా యొక్క ముద్దుల పావురము ఆ యొక్క గగన మార్గము ఎగసి మీ మేడపై వాలిన తల్లి.
ఎగసి
ఆ పావురు కొరకై వచ్చానమ్మా.
సారంగధర, పావురం కొరకేనా? ఇంతేనా? ఇంతేనా? ఇంకా దీనికి వచ్చావనుకున్నానే సారంగధర. పావురం ఇచ్చోట లేదు సారంగధర, పావురం ఇచ్చోట లేదు సారంగధర.
ఏమి పావురు చోట్ల లేదా మరి?
సారంగధర, పావురం ఉన్న చోటికి మనం విడివిల్లు వెళ్ళాలి సారంగధర.
అమ్మా, ఎచ్చడికి తల్లి, ఎచ్చడికమ్మా,
ఎచ్చడిక పావురం ఉన్న చోటికి మనం వెళ్ళాలి సారంగధర.
అదే ఎచ్చడికి తల్లి.
ఎచ్చడిక? నీకు పావురం కావాలండి కదా సారంగధర.
ఆ పావురు
ఆ పావురం కొరకే మనం వెళ్దాము సారంగధర. మనమిద్దరం విడివిడిలు వెళ్ళాలా? రా సారంగధర, రా రా.
అమ్మా అమ్మా
పావురం పెట్టలేదు, పంజరములున్నాదు, పంజరములున్నాదే, ఉన్నదే, పావురం పెట్టలేదు, పంజరములున్నాదు, పంజరములున్నాదే. అదా పావురం పెట్టలేదు, అత్తర వెళ్ళు.
అమ్మా, అత్తడికి నేనెందుకు తల్లి, అత్తడికి నేనెందుకమ్మా?
సారంగధర, అచ్చడికి నేనెందుకా సారంగధర?
అవునమ్మా. అమ్మా
అచ్చడికి లేదు నేనెందుకా? మనమిద్దరము కోడి మనకైలు అంటే మనకైలు మనమిద్దరం కోడి మనకరాజన బ్రహ్మ మల్లోత బ్రహ్మ మనకరాజన బ్రహ్మ మల్లోత పైగా సారంగధర
అమ్మా అమ్మా, ఇట్లాంటి మాటలు ఆడకూడదు, నేను వినకూడదు తల్లి.
ఆడకూడదు సారంగధర.
అమ్మా, దయచేసి ఇట్లాంటి మాట్లాడక, దయచేసి ఇట్లాంటి మాట్లాడక నా యొక్క పావు నాకు ఇచ్చి పంపించు తల్లి.
సారంగధర, పావురం కావాలనా సారంగధర?
అమ్మా, అవునమ్మా.
నా కోరిక తీరిస్తే నీకు పావురం ఇచ్చి పంపుతాను సారంగధర.
అమ్మా అమ్మా, నీ కోరిక తీర్చడానికి అర్హుడు కాను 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 తల్లి. అమ్మా, నీ కోరిక తీర్చడానికి అర్హుడు కాను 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 తల్లి.
ఎందువలను
అమ్మా, దయచేసి ఇట్లాంటి మాట్లాడక, దయచేసి ఇట్లాంటి మాట్లాడక నా యొక్క పావు నాకు ఇచ్చి పంపించు తల్లి.
సారంగధర?
ఒక్క రాత్రికి, ఒక్క రాత్రి సారంగధర, నీ మనసు నాకిచ్చే నీ వెళ్ళవో రాజా, నీ వెళ్ళవో రాజా, నీ మనసు నాకిచ్చే మనసులేవ్వకుండా వదలనురా నిన్ను వదలనురా, నిన్ను నా మనసులేవ్వకుండా వదలనురా నిన్ను వదలనురా నిన్ను.
అయ్యో అయ్యో దైవమా, అయ్యో దైవమా, నా తల్లి మాట జవదాటి వచ్చిందిగా నాకే శిక్ష, నా తల్లి మాట జవదాటి వచ్చిందిగా నాకే శిక్ష. నేను ఇప్పుడు ఏమి చేదును, నేను ఇప్పుడు ఏమి చేదును దైవమా.
ఆహా,
అమ్మా అమ్మా, నీవు నాకు జన్మనిచ్చిన మాతృమూర్తితో సమానము తల్లి.
అవునే, ఆహా,
అమ్మా, ఇట్లాంటి మాటలు ఆడకూడదు, నేను వినకూడదు తల్లి.
ఆడకూడదు. ఆహా, ఏం సంస్కారంగా మాట్లాడుతున్నావు సారంగధర.
దయచేసి నా యొక్క పావు నాకు, అమ్మా దయచేసి నా యొక్క పావు నాకు ఇచ్చి పంపించు తల్లి.
సారంగధర, పావురం కావాలనా? పావురం కావాలనా సారంగధర? నీ మీద మోహంబో నిలవలేకున్నాను, నిలవలేకున్నాను, నీ మీద మోహంబో నిలవలేకున్నాను, నిలవలేకున్నాను.
అమ్మా, నీకు దుర్బుద్ధి తగదు అమ్మా, నీకు దుర్బుద్ధి తగదు.
సారంగధర, ఆహా,
ఇంత సాహసము నీకూడదమ్మా, ఇంత సాహసము నీకూడదు తల్లి.
అవునా? ఆహా
అమ్మా, దయచేసి ఇట్లాంటి మాట్లాడక, దయచేసి ఇట్లాంటి మాట్లాడక నా యొక్క పావు నాకు ఇచ్చి పంపించు తల్లి.
ఆహా,
అమ్మా,
ఏమే నేను డబ్బు అడిగినావా, ధనం అడిగినావా, భూమి అడిగినావా?
అడిగమ్మా
పుట్టలు ఒక్క రాత్రి వచ్చి మా అమ్మ కోరిక తీర్చు.
ఒక్క సమయం.
నువ్వు మగవాడు కదా, నీకు మేసలేదా, నువ్వు రాజు కాదా, నీకు రాదు.
ఒక్క రాత్రి, ఒక్క రాత్రి.
అయ్యో దైవమా, అయ్యో దైవమా, నా తల్లి మాట జవదని అవుతుందిగా నాకే శిక్ష.
ఆహా,
అమ్మా, ఇప్పటికైనా నీ మనసు మార్చుకొని, ఎప్పటికైనా నీ మనసు మార్చుకుని దయచేసి నా యొక్క పాము నాకు ఇచ్చి పంపించు తల్లి.
ఏం సంస్కారం! మనసు మార్చాలా నీవు? నేను మనసు మార్చాలా సారంగధర?
ఏమి తల్లి?
నీవు నేను నీ మీద ఆశతో ఉన్నానే, ఎన్ని ఆశలు పెట్టుకున్నానే, ఈ ఆశల్లా దురాశ అయిందా సారంగధర?
అమ్మా, ఆ దైవమా, అమ్మా, పొరపడుతున్నావు తల్లి.
ఆహా,
నా తండ్రి నరేంద్ర మహారాజు నిన్ను పెళ్లి చేసుకున్న పిదప నేను నాకు తల్లివి కావా, నీకు తల్లిని కానా?
అవునే మహారాజు,
తల్లి కొడుకుతో ఇట్లాంటి మాట్లాడవచ్చు నా తల్లి.
నీకు నేను తల్లినా, నీవు నాకు కొడుకువా?
ఎక్కడి సామానమా? ఎక్కడిది సామానమా? ఎక్కడిది సుత్తారు?
సారంగధర, ఒక రాత్రికి ఒక సమయం రా సారంగధర,
ఎక్కడిది సామానమా? ఒక్క రాత్రికి రా.
అమ్మా, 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 నీ కోరిక తీర్చడానికి అర్హుడు కాను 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 తల్లి.
నాకు ఓరకు తీర్చు. నేను ఏమడిగానే సారంగధర?
అమ్మా,
అది నా నీవు మనసు మార్చుకోవా?
అమ్మా,
ఒక రాత్రికి అడుగుతున్నాను, నేను ఏం అడుగానమ్మా సారంగధర?
డబ్బు అడిగినవా, ధనం అడిగినవా, ఇల్లు అడిగినవా, వాకలు అడిగినవా? ఒక్క రాత్రి, ఒక్క రాత్రి. నువ్వు రాజు కొడుకు కాదా? నీకు రాని
అమ్మా, చూడు తల్లి, ఒక్క మాట చెప్పుతున్నాను తల్లి, ఒక్క మాట చెప్పుతున్నాను తల్లి.
ఆహా, అవునే
అమ్మా, అమ్మా, తల్లిలో చిత్రాంగి ఆ మాట నీవు నట, తల్లిలో చిత్రాంగి, తల్లిలో చిత్రాంగి ఆ మాట నీవు నట, తల్లిలో చిత్రాంగి, తల్లిలో చిత్రాంగి, అమ్మ తల్లిలో చిత్రాంగి ఆ మాట నీవు నట, తల్లి వన్నంప తగదు నీ కమ్మ, తగదు నీ కమ్మ, తల్లి వన్నంప తగదు నీ కమ్మ, తగదు నీ కమ్మ.
నాగేష్ పీకి ఆ మేలకాయ తలకవుద్ది.
అమ్మా, సారంగధరని చూస్తుంటే ఏమి అందం, ఈ అందాన్ని ఏమని వర్ణించదునే?
అమ్మా, ఏమంటివి తల్లి? అమ్మా, ఈ అందము శాశ్వతమా?
అవునా
ఈ సౌందర్యము శాశ్వతమా తల్లి?
కాదా?
అమ్మా, మానవ శరీరము, మానవ శరీరము మలమూత రంధ్రములమ్మ, చివునుతులు చుమ్ములు తల్లి, దీనిపై మోహం ఎందుకమ్మా?
కాదా? అవునే సారంగధర, నీ మీద
అమ్మా, అది నువ్వు కాక, అది నువ్వు కాక, సుందరమైన ఈ దేహాన్ని, సుందరమైన ఈ దేహాన్ని చూస్తుండగానే కాల్చితను తల్లి.
అది నువ్వు కాక ఆహా దేహాన్ని అవునా?
దీనిపై మోహం ఎందుకమ్మా? ఈ తను అశాశ్వతము, దీనిపై వ్యామోహం ఎందుకమ్మా?
నన్ను చూస్తే నీకు ఏమైనా అనిపించలేదా సారంగధర?
ఇలాంటి నీతి లేని మనిషి దారికి రా, దారికి రా.
నన్ను చూస్తే నీ సారంగధర నీకు ఏమనిపించలేదా సారంగధర?
ఎందుకు?
నీ అందాన్ని ఏమని వర్ణించుదును, ఎలాగ వర్ణించుదును సారంగధర? ఏ తల్లి కన్నదర ఎంత సక్కన అందం అందం, ఏ తల్లి కన్నదర ఎంత సక్కని అందం.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
Saranga.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.